Welcome to our channel. ఈ యొక్క ఆరు రాశుల వారి అదృష్టం మారబోతుంది. గురువు ప్రత్యేక అనుగ్రహం ఎవరికి దక్కబోతుందో తెలుసుకుందాం. గురువు వృషభ రాశిలో ఒంటరిగా సంచారం చేయటం వల్ల మేషం, వృషభం, సింహం, తుల, ధనుస్సు, కుంభరాశుల వారికి యోగాలు రాబోతూ ఉన్నాయి. ఈ యొక్క యోగాలు శుభయోగాలను ఇవ్వబోతున్నాయని జ్యోతిష్య పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ముఖ్యంగా మిథున రాశిలో ప్రవేశించిన దగ్గర నుంచి ఏదో ఒక గ్రహంతో కలిసి ఉన్న గురువు ప్రస్తుతం ఒంటరిగా సంచారం చేస్తూ ఉన్నాడు. సాధారణంగా ఏ గ్రహమైన ఇతర గ్రహాలతో కలిసినప్పుడు ఒక రకమైన ఫలితాలను, ఒంటరిగా ఉన్నప్పుడు మరో రకమైన ఫలితాలను ఇవ్వటం జరుగుతుంది. ప్రస్తుతం ఈ ఏడాది చివరి వరకు గురువు వృషభ రాశిలో ఒంటరిగా ప్రయాణం చేయబోతూ ఉన్నాడు. దీనివల్ల కొన్ని రాశుల వారికి అదృష్టం రాబోతుంది. శుభయోగాలు పూర్తి స్థాయిలో రాబోతూ ఉన్నాయి. ఏ రాశుల వారికి అదృష్టం రాబోతుందనే విషయం గురించి తెలుసుకుందాం. మేషరాశి వారికి తృతీయ స్థానంలో భాగ్యాధిపతిగా గురువు సంచారం చేయటం వల్ల తప్పకుండా ఆల్రౌండర్ పురోగతి అవుతుంది. ఊహించని విధంగా ధనయోగాలు కలుగుతాయి. అనేక విధాలుగా డబ్బు కలిసి వస్తుంది. రావాల్సిన డబ్బు అప్రయత్నంగా చేతికి అందుతుంది. ఉద్యోగాలు జీతభత్యాలు పెరుగుతాయి. వృత్తి వ్యాపారాల రాబడి వృద్ధి చెందడం జరుగుతుంది. తండ్రి నుంచి ఆస్తిపాస్తులు కలిసి వస్తాయి. ఆస్తి వివాదాలు అనుకూలంగా పరిష్కారం అవుతాయి. ఇంట్లో శుభకార్యాలు చేస్తారు. వృషభ రాశి వారికి ఇది ఒక అద్భుత సమయం. ఆకస్మిక ధనలాభాలు కలుగుతాయి. షేర్లు, స్పెక్యులేషన్తో సహా అనేక మార్గాల్లో ఆదాయం వృద్ధి చెందుతుంది. ఆదాయం పెంచుకోవడానికి అనేక అవకాశాలు వస్తాయి. వృత్తి వ్యాపార లాభాలు పెంచుతారు. లాభాల పరిచయాలు ఏర్పడతాయి. నిరుద్యోగులకు భారీ జీతభత్యాల్లో కూడా ఉద్యోగాలు లభించే అవకాశం ఉంది. సింహరాశి వారికి ఇది ఒక అద్భుత సమయము. గురువు లాభస్థానంలో సంచారం చేయడం వల్ల పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఆదాయానికి లోటు ఉండదు. పిత్రార్జితం సక్రమిస్తుంది. ఆస్తి వివాదాలు, కోర్టు కేసులు అనుకూలంగా పరిష్కారం అవుతాయి. ఆస్తి విలువ పెరుగుతుంది. విదేశాల్లో ఉద్యోగాలు చేసేవారికి కూడా ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. తులారాశి వారికి భాగ్యస్థానంలో సంచారం చేస్తున్న వల్ల తులారాశి వారికి గృహ వాహన సౌకర్యాలు ఏర్పడతాయి. ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది. ఆస్తిపాస్తులు వృద్ధి చెందుతాయి. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. కుటుంబంలో కూడా సుఖ సంతోషాలు వెలువరిస్తాయి. శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. ఉన్నత కుటుంబానికి చెందిన వ్యక్తితో పెళ్లి సంబంధాలు కుదురుతాయి. విదేశీయానానికి కూడా అవకాశాలు చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. ధనుసు రాశి వారికి కూడా సప్తమ స్థానంలో గురువు సంచారం చేయటం వల్ల వివిధ యోగాలు ఏర్పడే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. విశేషమైనటువంటి యోగాలు కలుగుతాయి. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. వృత్తి వ్యాపారాలు లాభాల బాట పడతాయి. సంపన్న కుటుంబంతో పెళ్లి కుదురుతుంది. కుంభరాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. గురువు సంచారం వల్ల అనేక మార్గాల్లో ఆదాయం పెరిగి వృద్ధి చెందుతుంది. ఆకస్మిక ధనలాభాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక రాజయోగాలు రాబోతూ ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. అద్భుతమైనటువంటి యోగాలు ఈ రాశి వారిలో రాబోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.